Vindhya_vantaluకు స్వాగతం. ఈరోజు ప్రాన్స్ బిర్యానీ ఎలా రెడీ చేయాలో చూపిస్తానండి. గురించి అర కేజీ పచ్చిరొయ్యలు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఇది వేపుకుందామండి. పచ్చిరొయ్యల్లో వాటర్ పోయేంత వరకు ఒకసారి వేపుకుందాం. చూసారా, వాటర్ అంతా బయటకు వచ్చింది కదండి. ఇప్పుడు ఇవి పక్కకు పెట్టుకుందాం. మళ్ళీ అదే పాన్లో కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసుకున్నాం కదండి. ఇప్పుడు హోల్ గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడు 2 ఉల్లిపాయలు అండి, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. చూసారా, ఉల్లిపాయ బాగా బ్రౌన్ కలర్ వచ్చింది కదండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం అండి. ఇప్పుడు మనం ముందుగా వేపుకున్న పెట్టుకున్న రొయ్యలు వేసుకుందాం. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం అండి. మీకు కారం ఎక్కువ కావాలంటే ఇంకా వేసుకోవచ్చు. జీలకర్ర పొడి, ధనియాల పొడి అండి. కొంచెం పుదీనా, అలాగే కొత్తిమీర అండి. ఒక అర స్పూను గరం మసాలా, బిర్యానీ మసాలా అండి. నేను స్పైసెస్ తక్కువ వేసాను, ఎందుకంటే కారం తక్కువ తింటామండి. మీకు కావాలనుకుంటే ఇంకా ఇవి ఒక్కొక్క స్పూన్ పెంచుకోవచ్చు.
ఓకే.
నేను గ్లాసున్నర బియ్యం తీసుకున్నానండి. 3 గ్లాసుల వాటర్ పోసుకుందాం. ఇప్పుడు టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకుందాం. చూడండి, నీళ్ళు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న గ్లాసున్నర బియ్యాన్ని ఇందులో వేసుకుందాం. చూడండి, ఒకసారి ఇలా కలుపుకుందాం. ఒక 5 నిమిషాల పాటు పెద్ద మంట మీద ఉంచుకుందామండి పొంగొచ్చే వరకు. ఇప్పుడు కొంచెం పుదీనా, అలాగే కొత్తిమీర అండి. బబుల్స్ వస్తున్నాయి కదా, ఇప్పుడు కొంచెం మంట తగ్గించుకుందాం. సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడకపెద్దాం. చూడండి, రెడీ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. ఇప్పుడు బౌల్లోకి సర్వ్ చేద్దామండి. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే పచ్చిరొయ్యలతో బిర్యానీ ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలాగా మీకు కూడా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే కామెంట్ పెట్టండి. ఏదైనా పెరుగు చట్నీతో, క్యారెట్తో కానీ నిమ్మకాయ పిండుకొని తింటే చాలా బాగుంటుందండి. అలా నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.